ఆయన రక్తం యొక్క ఆ పరిశుద్ధతలోకి నువ్వు రాలేకపోతా ఉన్నావు. దేవుని వాక్యం ఏం చెప్తా ఉంది? యేసు రక్తం ప్రతి పాపము నుంచి మనలను కడిగి పవిత్రులుగా చేస్తుంది. ఈ లోకంలో నిన్ను పవిత్రపరిచే సాధనం ఏది లేదు. నిన్ను పవిత్రపరిచే వ్యక్తులు ఎవ్వరు లేరు. ఎందుకంటే ఈ లోకంలో దేవుని వాక్యం చెప్తా ఉంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారు. కనుక నీతిమంతులు ఎవ్వరు లేరు. అంతేకాదు, లోకమంతా లోకమంతా పాప భూయిష్టమైనటువంటి లోకమని దేవుని వాక్యంలో రాయబడింది. ఈ లోకమంతా కూడా పాపముతో నిండి ఉంది. ఎక్కడా మంచితనం లేదు, ఎక్కడా పరిశుద్ధత లేదు, ఎక్కడా పవిత్రత లేదు. అయితే ఇలాంటి లోకంలో జీవిస్తున్న మనము, ఇలాంటి లోకంలో ఉంటున్నటువంటి మనము పవిత్రంగా ఉండాలా, పరిశుద్ధంగా ఉండాలా అని దేవుడు కోరుతా ఉన్నాడు. యేసు ప్రభుల వారు ఆయన పరిశుద్ధ స్థలాన్ని వదిలిపెట్టి ఎక్కడికి వచ్చినాడు చెప్పండి? పాప భూయిష్టమైన లోకంలోకి ఆయన వచ్చినాడు. కనుక పాప లోకంలోకి ఆయన వచ్చినాడు, పాపుల మధ్య ఆయన సంచరించినాడు, పాపులతో కలిసి ఆయన భోంచేసినాడు. పాపుల కొరకు ఏం చేసినాడు చెప్పండి? తన ప్రాణాన్ని పెట్టినాడు. కనుక యేసు ప్రభు భూమి మీద సంచరించే దినాల్లో యేసు ప్రభులో ఏ పాపం ఎవ్వరు కనుక్కోలేకపోయినారంట కదా. భూమి మీద సవాలు విసిరిన ఏకైక వ్యక్తి యేసు ప్రభుల వారే. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అని భూమి మీద సవాలు చేసిన మొట్టమొదటి వ్యక్తి, ఆఖరి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎవ్వరు ఆ విధంగా చేయలేకపోయినారు. ఎందుకు అంటే అందరిలో పాపం ఉంది, అందరు కూడా అపవిత్రులే. అందుకే కీర్తనాకారుడైన దావీదు అంటాడు కదా, నా తల్లి గర్భమున నేను పాపంలో పుట్టినవాడను. అందరూ కూడా పాపంలో పుట్టినటువంటి వారే, పాపంలో బ్రతుకుతున్నటువంటి వారే, పాపంలో నుంచి బయటికి రాలేకపోతున్నటువంటి వారే. ఈ రాత్రి సోదరి సోదరుడా, యేసు ప్రభుల వారి రక్తం నీకు అందుబాటులో ఉంది. యేసు ప్రభుల వారు నీకు సమీపముగా ఉండగానే ఆయన నువ్వు వేడుకో, ప్రభు చెంతకురా. ప్రభువా, ఎన్నోసార్లు నీ వాక్యం విన్నా ప్రభువా, ఎన్నోసార్లు నీ బిడ్డల ద్వారా నేను హెచ్చరింపబడినానయ్యా, అయినా నీకు నేను నా హృదయం ఇవ్వలేకపోయినాను, నా పాప జీవితంలో నుంచి నేను బయటికి రాలేకపోయినాను, మరణకరమైనటువంటి పాపంలో నేను జీవిస్తా ఉన్నా. ప్రభువా, ఈ రాత్రి నన్ను కూడా క్షమించు, నన్ను కూడా అంగీకరించు. ఆ నూతనమైనటువంటి ఆశీర్వాదం, ఆ నూతనమైన సమస్తము నూతనమైనవి నా జీవితంలో ప్రభువా నేను చూడాలా. ప్రభుని అడిగితే దేవుడు అద్భుతంగా క్షమిస్తాడు, కరుణిస్తాడు, తిరిగి సమకూరుస్తాడు. ఇంకొక పాప.